నచ్చినట్టుగా ఉండాలి. నువ్వు మనస్ఫూర్తిగా చెప్పావనుకో, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ మనసుతో ఏం చేయాలి? ఆ, దేవుణ్ణి ఆరాధించాలి, అలాగే వందనం చెప్పాలి. నానా ఇందులో మరలా ఆ జరిగే విషయాల గురించి ఉమ్, ఏదో చూసిన వెంటనే దాని గురించి మనసులో పెట్టుకొని వందనాలు లోపల ఒకటి పైకి ఒక వందనం చెప్పేటట్టుగా ఉండకూడదు. దేవుడు చూస్తాడు. చూసిన తర్వాత నిన్ను హెచ్చించడానికి వచ్చిన దేవుడు హెచ్చించకుండా వెనక్కి వెళ్ళిపోతాడేమో. కనుక నీవు దేవుని దృష్టికి ఏం చేయాలి? తగ్గించుకోవాలి. మనుషుల దృష్టిలో సంగతి అలా పక్కన పెట్టండి. మనము దేవుని దృష్టికి తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి పిల్లలు. యేసయ్య ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన తనను తాను తగ్గించుకున్నారు. ఎంత మంచి మాట రాయబడిందంటే పిల్లరా, ఒకసారి ఓ చక్కటి మాట రాయించారు దేవుడు.
కాగా మనుషుల పోలికగా పుట్టి
కాగా మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకుని, ఏమండి ఏం చేసుకున్నారంటే దేవుడు తనను తాను రిక్తునిగా, అంటే రిక్తునిగా అంటే ఏమీ లేని వారిగా ఎంత తగ్గించేసుకున్నారండి దేవుడు.
దాసుని స్వరూపము తన్ను తానే తన్ను తాను
దేవుడే అంత తగ్గించుకున్నప్పుడు మనము మనం తగ్గించుకోవడానికి ఎందుకు నాన్న చాలాసార్లు వెనకాడుతూ ఉంటుంటాం? తగ్గించుకుని తల వంచ దేవుడు హెచ్చించాలి అంటే పిల్లరా, కొన్ని ఈ భూమి మీద మనం హెచ్చించబడాలి అంటే కొన్ని పనులు మనలో ఉండాలి ఖచ్చితంగా. మనలో కొన్ని విషయాలు, మనిషిలో ఉండవలసినటువంటి కొన్ని విషయాలు మీకు నేను చెప్తాను పిల్లరా, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించండి. నువ్వు హెచ్చించబడాలంటే, నీ కుటుంబము హెచ్చించబడాలంటే, దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే ఖచ్చితంగా నీలో, నీ కుటుంబంలో ఏమండి కొన్ని విషయాలు ఉండాలి, ఉండాలి. అందులో మొదటిది ఏంటంటే పిల్లరా చూడండి, నాలుగో అధ్యాయం యాకో ఆ, ఆ, నాలుగో అధ్యాయం యాకోబు పత్రిక, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము మనం చదువుకుంటున్న మాటల్లో ఒక కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ, దయచేసి నాలుగో అధ్యాయం ఏడో వచనం చదువుతారా? ఏడు. కాబట్టి దేవునికి లోబడుడి. చాలు నానా, చాలు. హెచ్చించబడ అమ్మ బాబు, నీలో ఏముండాలో తెలుసా? చెప్తూ ఉన్నారు, లోబడాలి దేవునికి. దేవునికి లోబడాలండి, లోబడాలి. లోబడుతున్నావా దేవునికి? దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావా?
ఎంతమంది దేవుని మీద తిరుగుబాటు చేసి హెచ్చించబడలేకపోయారండి. ఆది మహాఘట సర్పం అనబడినటువంటి ఆది దూత, మహాదూత పేరు లూసిఫర్. అన్నిటి మీద అధికారం కలిగినటువంటి మహా శక్తివంతమైనటువంటి లూసిఫర్ మహాదూత అండి. ఆ దూత ఏమండి, పూర్వకాలములో నరులెవరూ లేనటువంటి కాలములో పిల్లల దేవదూతల యుగము అనేటువంటి ఒక యుగము నాడు ఉండేదని కొంత అవగాహన. ఆ దేవదూతల దగ్గరికి దేవుని దగ్గరికి తిరుగుతూ ఉండేవాడట. మంచి పవర్ఫుల్ దూత అన్నమాట. అతను అనుకున్నాడు ఒకసారి, నేను కిందకి వెళ్తున్నాను, మళ్ళీ దేవుడి దగ్గరికి వస్తున్నాను, దేవుడి దగ్గర నుంచి కిందకి వెళ్తున్నాను, అందరి విషయాలు సేకరించి మళ్ళీ దేవుడి దగ్గర తీసుకొస్తున్నాను. వచ్చేటప్పుడు ఆయన దైవ సింహాసనము, దేవుని సింహాసనం వైపు చూసి, వావ్, ఇలాంటి సింహాసనం మీద ఏమ నేను కూర్చుంటే బాగుండేది అని మనస్సులో అనుకున్నాడట. మనుషులు లోపల అనుకుంటా ఉంటుంటారు, బయటికి చెప్పరు. మనుషులు కూడా అలాగే బయటికి చెప్పరండి, లోపల తిట్టేసుకుంటా ఉంటుంటారు బయటికి, అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడు అని. ఏమండి?